ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ వీడియోలో జనవరి రెండవ తేదీ నుంచి తిరుమలలో స్వామివారిని ఎన్ని విధాలుగా దర్శనం చేసుకోవచ్చు, టోకెన్స్ ఇస్తారా లేదా తెలుసుకుందాం. ఇంకా ఫ్రీ దర్శనాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఇంకా అమౌంట్ చెల్లించి స్వామివారిని ఎన్ని విధాలుగా దర్శనం చేసుకోవచ్చు, ఇంకా జనవరి రెండవ తేదీ నుంచి ఏ ఏ దర్శనాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం. మొదటిది సర్వదర్శనం. మనకందరికీ తెలిసింది సర్వదర్శనం అంటే ఉచిత దర్శనం అన్నమాట. ప్రస్తుతం తిరుమల స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే కొంతమంది భక్తులు మాకు దర్శనం టికెట్స్ లేవు, మాకు స్వామివారి దర్శనం ఉందా అని మన ఛానల్లో ఎక్కువగా కామెంట్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా నేరుగా నారాయణగిరి వద్ద ఉన్న కృష్ణతేజ సర్కిల్లోని సర్వదర్శనం క్యూ లైన్ ద్వారా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోనికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. రష్ ఎక్కువగా ఉంటే శిలాతోరణం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇక రెండవది దివ్య దర్శనం. ప్రస్తుతం దివ్య దర్శనం అయితే కాలినడక దారిలో ఇచ్చే శ్రీవారి భక్తులకు ప్రత్యేకంగా ఇచ్చే టోకెన్స్. ఈ టోకెన్స్ తీసుకోవాలి అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు ఉండాలండి. వీరికి ఇచ్చే టోకెన్స్ను దివ్య దర్శనం టోకెన్స్ అని అంటారు. ఈ టోకెన్స్లలో టైం స్లాట్ వారికి ఆ సమయానికి వెళ్తే దర్శనం త్వరగా అవుతుందండి. కాలినడకన వచ్చే భక్తులకు మాత్రమే దివ్య దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం దివ్య దర్శనం టోకెన్ శ్రీవారి మెట్టు మార్గంలో ఇస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్ళే వారికి రోజుకి ఐదు వేల దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు. ఈ టోకెన్స్ ఉన్న భక్తులు ఏటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుందండి. అలిపిరి ద్వారా నడిచి వెళ్ళేవారు తిరుపతిలో ఇచ్చే ఎస్ఎస్డి టోకెన్ తీసుకొని నడిచి వెళ్ళొచ్చండి. ఇక మూడవది time slot S S D tokens. Time slot దర్శనం అంటే ఆధార్ కార్డు చూపించి టోకెన్ తీసుకోవాలి. ఈ టోకెన్స్లో కూడా టైం ఉంటుంది. మనకు ఇచ్చిన టోకెన్స్లోని టైంకు వెళ్తే దర్శనం త్వరగా అవుతుందండి. ఈ టైం స్లాట్ దర్శనం విధానంలో రోజుకి పదహైదు నుంచి ఇరవై వేల టోకెన్స్ ఇస్తున్నారు. ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకోవాలి అంటే తిరుపతిలో రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, బస్టాండ్ పక్కన శ్రీనివాసం కాంప్లెక్స్ పై అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉదయం మూడు నుంచి టోకెన్స్ ఇస్తారు. టోకెన్స్ ఉంటే త్వరగా దర్శనం అవుతుందండి. లేకపోతే దర్శనం కాస్త ఆలస్యంగా అవుతుంది. ఇక చంటి పిల్లల దర్శనం. చంటి పిల్లల దర్శనానికి ఒక సంవత్సరం లోపల ఉన్న పిల్లలతో పాటు వారి తల్లిదండ్రులను కూడా దర్శనానికి వెళ్ళొచ్చండి. చంటి పిల్లల దర్శనానికి వెళ్ళాలి అంటే సుపథం ద్వారా వెళ్లాల్సి ఉంటుందండి. తప్పకుండా పిల్లల యొక్క ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ మరియు తల్లిదండ్రుల ఐడి ప్రూఫ్తో వెళ్ళి సుపథం ద్వారా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు.
సుపథం టైమింగ్స్ ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుందండి. ఈ దర్శనం కూడా ఫ్రీగా ఎలాంటి టికెట్స్ లేకుండా కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక సీనియర్ సిటిజన్స్ లేదా హ్యాండిక్యాప్డ్ లేదా మెడికల్ ఇష్యూస్ ఉన్న వారికి దర్శనం. ఈ దర్శనంలో సీనియర్ సిటిజన్స్ అంటే అరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన వారు ఎవరైనా ఈ దర్శనానికైతే వెళ్ళొచ్చండి. ఇంకా హ్యాండిక్యాప్డ్ వారు మరియు మెడికల్ ఇష్యూస్ ఉన్నవారు కూడా ఈ దర్శనానికి వెళ్ళొచ్చండి. సీనియర్ సిటిజన్స్ దర్శనానికి వెళ్ళాలి అనుకునేవారు ఆన్లైన్లో ముందుగా ఈ టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ టికెట్స్ కూడా పూర్తిగా ఫ్రీగా తీసుకుని దర్శనం అయితే చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే సీనియర్ సిటిజన్ లేదా హ్యాండిక్యాప్డ్ లేదా మెడికల్ ఇష్యూస్ ఉన్న వారిని మధ్యాహ్నం మూడు గంటలకు మాత్రమే దర్శనానికి పంపుతారు. ఈ సమయంలో మిగిలిన దర్శనాలన్నింటినీ నిలిపివేసి వీరిని మాత్రమే ఎలాంటి తోపులాట లేకుండా దర్శనానికి పంపుతారు. ఆన్లైన్లో రోజుకి వెయ్యి టికెట్స్ అయితే రిలీజ్ చేస్తున్నారండి. ఇక అంగప్రదర్శనం. అంగప్రదర్శనం వెళ్ళాలి అనుకునేవారు ముందుగా ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టికెట్స్ కూడా పూర్తిగా ఫ్రీగా బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం రోజుకి ఏడు వందల యాభై టికెట్స్ అయితే టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ బుక్ చేసుకున్న వారు అర్ధరాత్రి ఒంటి గంటకు వైకుంఠం వన్లో నుంచి వెళ్ళి ఆనంద నిలయం చుట్టూ పొర్లు దండాలు చేస్తూ ఒక రౌండ్ వెళ్ళాలి. సుప్రభాతం మరియు తోమాల సేవ అయిన తర్వాత అంగప్రదర్శన టికెట్స్ ఉన్నవారు శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చండి. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం. ఈ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ను ముందుగా ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. తిరుపతి లేదా తిరుమలలో ఎక్కడ మూడు వందల రూపాయల టికెట్స్ ఇవ్వరండి. ఇలా బుక్ చేసుకున్న వారు టికెట్లో ఉన్న సమయానికి వెళ్తే శ్రీవారిని దర్శనం చేసుకోవచ్చండి. ఇక virtual seva darshan. Virtual seva darshan గురించి తెలుసుకుందామండి. virtual seva darshan కళ్యాణోత్సవం, ముంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఇంకా సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు సేవలను బుక్ చేసుకోవచ్చండి. కాకపోతే పై సేవలలో డైరెక్ట్గా పాల్గొనే అవకాశం లేదు. స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇందులో మీకు కావలసిన రోజుకు సేవను బుక్ చేసుకున్న తర్వాత దర్శనానికైతే అదే రోజు కాకుండా మరుసటి నెలలో దర్శనం అయ్యేలా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కళ్యాణోత్సవం టికెట్స్ వెయ్యి రూపాయలు. ఇందులో ఇద్దరు దర్శనానికి వెళ్ళొచ్చు. మిగిలిన మూడు సేవలకు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల టికెట్ కాస్ట్ అండి. ఆయా టికెట్స్ బుక్ చేసుకుని దర్శనానికి వెళ్ళొచ్చండి. ఈ వర్చువల్ సేవ టికెట్లలో సేవ మరియు దర్శనం రెండు కలిపి ఐదు వందల రూపాయలు. వర్చువల్ సేవ బుక్ చేసుకున్న తర్వాత దర్శనం టికెట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత దర్శనానికి ఏ డేట్కు వెళ్ళాలో మీకు కావలసిన టైంను సెలెక్ట్ చేసుకుని టికెట్ బుక్ చేసుకోవచ్చండి.
ఆర్జిత సేవలు. ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, అర్చన, తోమాల, అష్టదళ పాద పద్మారాధన, ఇంకా కళ్యాణోత్సవం, ముంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఇంకా సహస్ర దీపాలంకరణ సేవ. ఇలాంటి సేవలను బుక్ చేసుకొని సేవలో డైరెక్ట్గా పాల్గొని స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చండి. ఈ టికెట్స్ కావాలి అనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. మీరు బుక్ చేసుకునే ప్రతి ఒక్క సేవకు అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. ఆర్జిత సేవలో దర్శనం రెండు రకాలుగా ఉన్నదండి. ఒకటి జయ విజయుల నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మరొకటి కులశేఖరపడి నుంచి స్వామివారిని దర్శనం చేసుకునే సేవలుంటాయండి. అక్కడ కులశేఖరపడి అంటే జయ విజయుల ఉన్న ద్వారమును దాటి స్వామివారి దర్శనం ఉన్న మొదటి ద్వారమును వద్దకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చండి. ఎగ్జాంపుల్గా అష్టదళ పాద పద్మారాధన సేవ, ఇంకా అభిషేకం లాంటి సేవలు కులశేఖరపడి నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. కళ్యాణోత్సవం, ముంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఇలాంటి సేవలకైతే విజయ జయ విజయుల నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే ప్రస్తుతం సర్వదర్శనం ఇంకా మూడు వందల రూపాయల దర్శనం వారు ఇక్కడి నుంచి స్వామివారి దర్శనం చేసుకుంటారండి. ఇక విఐపి బ్రేక్ దర్శనం. విఐపి బ్రేక్ దర్శనంలో రెండు రకాలున్నాయి. ఇందులో ఒకటి శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనానికి వెళ్ళడం. శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేట్ చేసిన తర్వాత మీకు కావలసినప్పుడు ఐదు వందల రూపాయలు చెల్లించి టికెట్ తీసుకొని బ్రేక్ దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక రెండవది విఐపి దగ్గర నుంచి లెటర్ తెచ్చి ఆ లెటర్తో పాటు మన ఆధార్ కార్డ్ జిరాక్స్లను అటాచ్ చేసి తిరుమలలో జేఈఓ ఆఫీస్లో ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత టికెట్ కన్ఫర్మ్ అయితే సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల లోపల టికెట్ కన్ఫర్మేషన్ వస్తుంది. ఇలా కన్ఫర్మేషన్ అయితే మన మొబైల్ నెంబర్కు మెసేజ్ వస్తుందండి. మెసేజ్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ స్లిప్ని తీసుకెళ్ళి ఎంబీసీ థర్టీ ఫోర్లోని కౌంటర్లో చూపించి అమౌంట్ చెల్లించి టికెట్ తీసుకోవచ్చండి. ఇక జనవరి రెండు నుంచి తిరుమలలో మొత్తం పది రకాలుగా దర్శనం చేసుకోవచ్చండి. అవి సర్వదర్శనం, దివ్య దర్శనం, టైం స్లాట్, చంటి పిల్లల దర్శనం, సీనియర్ సిటిజన్ లేదా హ్యాండిక్యాప్డ్ లేదా మెడికల్ ఇష్యూస్ ఉన్న వారికి దర్శనం, అంగప్రదక్షిణ దర్శనం, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, virtual seva darshan, ఆర్జిత సేవలు, ఇంకా విఐపి బ్రేక్ దర్శనం. ఇంకా రాబోయే వీడియోలో మరిన్ని తిరుమల తిరుపతి దేవస్థానం విషయాలు తెలియజేస్తానండి. మీకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారం తెలియజేస్తాను. ఓం నమో వెంకటేశాయ.